ఫస్ట్ నేను చూడలేదు, ఆయన చూసాడు. చెప్పు.
తర్వాత చూడాల్సి వచ్చింది.
లేదు, నార్మల్ సైట్.
నమస్తే Telugu people, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. ఇంత ముందు వ్లాగ్ లో చెప్పినా కదా, మేము వేగస్ నుండి రాగానే మా ఫ్రెండ్స్ అందరూ పార్టీ ప్లాన్ చేసి ఉండే. ఇంకా ఇంటికి పోయి ఫ్రెష్ అయిపోయి ఫ్రెండ్స్ దగ్గరికి పోయినాము. ఇంకా అక్కడికి పోయి చూస్తే వాళ్ళు ఆల్రెడీ చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ రెడీ చేసి ఉండే.
వేడి వేడి నాటుకోడి పులుసు.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు కట్టనా బ్యాచ్, వీళ్ళిద్దరు నా శిష్యులు అనమాట. ఇద్దరు మీద తయారు చేశారు, ఇద్దరు మామూలుగా కొట్టుకోరు.
నిన్న మీరు వీడియో చూసారు?
యా.
ఆ వీడియో పెట్టేస్తున్నా.
పెడుతున్నాను.
ఈయనంటే అసలు నాకు నచ్చదు, నేను ఈయనకి నాకు పడదు.
చెప్పు చిన్ను, నువ్వు తగ్గేదే లేదు, చెప్పు. మా చెప్పండి.
రికార్డింగ్ అయిపోతే మాట రికార్డింగ్ అయిపోతే మాట వస్తుంది.
చెప్పండి బ్రదర్ అంటాడు ఇప్పుడు చిన్ను.
చెప్పను బ్రదర్.
చేసి చూపిస్తా.
చేసి
పెద్ద వార్నింగ్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు రియలైజ్ అయింది.
Please bro.
Record చేస్తున్నా.
ఇంకా ఈవినింగ్ అట్లా రెడీ అయిపోయి వచ్చి చూస్తే డెకోర్ చేసి రెడీగా ఉన్నారు అందరూ. పార్టీ అయితే చాలా బాగా చేసిర్రు, చాలా హ్యాపీగా అనిపించుండే. మీరు కూడా చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వీడియో మొత్తం మేము మైక్స్ పెట్టుకోలేదు, ఆడియో క్లియర్ గా లేకపోతే ప్లీజ్ don't mind. ఇక్కడ కేక్ మీద సేమ్ కలర్ తో రాసుండే. ఇంకా అది చూసి మా ఫ్రెండ్ అప్పటికప్పుడు ఇట్లా చాక్లెట్ సిరప్ తో లెటర్స్ కనిపించేలా రాసింది. సో స్వీట్ ఆఫర్ కదా.
అద్రి క్రాంతిని పిలుచుకురప్ప, కట్ చేద్దాం.
ఆజాము.
నేను కూడా ఆరెంజ్ మూవీలో.
Day to you.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
Thank you అండి.
మళ్ళా మనందరం Me twenty fifth anniversary ఇక్కడనే, ఈ ఇంట్లోనే చేసుకోవాలి.
Thank you so much for everything.
ఓకే, మీరు ఉన్నా లేకపోయినా మా అబ్బాయి చేస్తాడు మీకు ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ.
అట్లా కేక్ కటింగ్ అయిపోయినాక మా ఫ్రెండ్స్ అందరూ కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ తో ఆడుకున్నారు. ఫుల్ ఎంజాయ్ చేసిండే.
మీ హస్బెండ్ ఏమైనా కొత్తదనం ఏమైనా చూపించాలా నెక్స్ట్ వన్ ఇయర్? క్వాలిటీ ఏమైనా చేంజ్ చేసుకోవాలా?
ఆహా, పాతదనాన్ని తీసుకురమ్మంటున్నాను ఇంకా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పాతదనం తీసుకురమ్మని అడుగుతున్నాను.
సరే, పాతదనం అంటే
అది అవదమ్మా.
కష్టం, వెళ్ళిపోయిన రోజు కష్టం. ఈ కొత్తది ఏదైనా వర్కౌట్ అయ్యేది కోరుకు.
ఇంకా ఇప్పటికైతే బాగానే ఉన్నాడు, మారకుండా ఉంటే చాలు.
Is happy.
మీరిద్దరు ఫస్ట్ ఎప్పుడు ఒక లోకం చూసుకున్నారు?
అమ్మా,
ఫస్ట్ నేను చూడలేదు, ఆయన చూసాడు. చెప్పు.
తర్వాత చూడాల్సి వచ్చింది.
ట్వంటీ ఫిఫ్టీన్ అరౌండ్ జూలై చూసాను. ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ సిక్స్టీన్ జనవరి జనవరిలో ప్రపోజ్ చేస్తే twenty twenty around September accept చేసింది.
యా.
అంటే ఫోన్ లేదేమో చూడటానికి.
లేదు, నార్మల్ సైట్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకన్నా నువ్వు పెద్దోడువా చిన్నోడువా?
ఏమన్నా సంబంధం చెప్పను.
మ్యాగీలో మీకు నచ్చిన విషయం?
తన ఎక్సైట్మెంట్.
ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జా
తన ఎక్సైట్మెంట్ కొత్తదే అని చూస్తే కానీ తన ఎక్సైట్ అయిపోతాను నచ్చింది.
నాకా జెన్యున్ గా ఉంటాడు.
అన్యోన్యంగా ఉండడం తనలో బాగా నచ్చే విషయం.
నచ్చని విషయం కూడా చెప్పేసారు.
నచ్చని విషయం అన్ని నచ్చవు, అది ఒక్కటే నచ్చుతుంది.
అదిగో పచ్చపొడి చూపిండి, జూమ్ చేస్తాం.
నాకైతే కనుక తను షూ ఇచ్చింది.
యా, నేను షూ ఇచ్చాను.
నేను టాటూ సర్ప్రైజ్ ఇచ్చాను.
ఎంతమంది ఇక్కడ
టాటూ కాదు మ్యాటర్, ఇక్కడ మళ్ళీ చైన్ మ్యాటర్. మాకు ఇష్టమైన కర్రీ ఏంటో చెప్పండి.
Mutton curry.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
వీళ్ళు పైకి వెళ్తారు.
సిగ్గుపడద్దు.
ఫ్రేమ్ లో బాగుందా?
ఆగండి ఆగండి.
నువ్వు తీసావా?
మా ఆయన సిగ్గెక్కువండి బాగా. Thank you, thank you all.
Hello everyone, happy
shock అయ్యావా?
Happy anniversary. Happy
ఇది ఎలక్షన్ అమ్మా. Thank you so much. Thank you so much. గుర్తుపెట్టుంటా.
Thank you Mani and Siri. ఈ కేక్ వాళ్ళే చేశారు.
Photographer man of the match of series.
Yeah, ఇంతసేపు చాలా తక్కువగా అనిపిస్తుంది.
ఈ బ్లాగ్
రావట్లేదే.
అదే పెడతారా? అదే పెడతాను.
Oh Priya Priya, oh my dear Priya.
She is the Kuchipudi dancer.
Teacher ఇట్రా చూపిద్దా. ఓ త్రీ బలూన్స్ ఉన్నాయి దగ్గర. ఇట్రా లక్కీ చూపి, లక్కీ నీ బలూన్ చూపి.
I got two.
Oh wow.
ఏ ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి, ఇటు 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 ఇటు. ఓకే, అద్వి దగ్గర ఎన్ని ఉన్నాయి? ఓ వావ్, త్రీ బలూన్స్ ఉన్నాయి అద్వి దగ్గర. Okay,
It's mine. It's mine.
it's mine, it's mine, it's mine. అమ్మో అమ్మో, it's yours, it's mine.
It's mine.
Chicken pakodi, నాటుకోడి పులుసు, నాటుకోడి curry, veg pulao,
Brownie, banana, banana bread.
brownie, ghee, banana bread. Money చేసింది. చాలామంది ఎఫర్ట్స్ ఉన్నాయి. శిరీష అందరు కలిసి చేశారు.
సో అట్లా మా ఫ్రెండ్స్ అంతా సర్ప్రైజ్ పార్టీ చేసి ఉండే. మేమైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాము. అందరికీ పెద్ద thanks again. So that's it for today. Thanks for watching till the end. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అఫ్ కోర్స్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See all in the next video. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.